హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను. ఇది చుక్కకూర పప్పు అండి. పప్పు కానీ పప్పు చారు కానీ ఏది చేసినా అందరూ ఇంచుమించు ఒకే రకంగా అయితే చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అంటూ ఉంటారు ఒక్కొక్క చేతిని బట్టి టేస్ట్ మారుతూ ఉంటుందని. నేనైతే అలా అనుకోవట్లేదండి. ఎందుకంటే పప్పు వేసే విధానం బట్టి టేస్ట్ మారుతుంది అనుకుంటాను. ఎందుకంటే పోపుకి మనం పప్పుకు పప్పు చారు కన్నా పప్పు కన్నా సరే పోపే ప్రాణం కాబట్టి మనం వేసే పోపు వల్లే ఆ వంటకం అనేది రుచి వస్తుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. నాకైతే అలాగే అనిపించింది. అమ్మ అమ్మమ్మ వాళ్ళైతే ఆనియన్స్ బ్రౌన్ అయిన దాకా పోపు అనేది వేయించుతూనే ఉంటారు. ఇప్పుడు మనమైతే ఆనియన్స్ ఒక్కొక్కరు వేస్తాము, వేయట్లేదు, అవి బాగా బ్రౌన్గా అవ్వనివ్వట్లేదు. పోపు నేను చూపించిన విధంగా వేసారంటే అచ్చంగా మా అమ్మ మా అమ్మమ్మ చేసినట్టు ఉందని మన ఇంట్లో వాళ్ళు అనకపోతే అప్పుడు అడగండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చుక్కకూర పప్పు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం ఒక కట్ట పప్పు చుక్కకూర తీసుకున్నాం అంటే ఒక టీ గ్లాస్ కూడా నేను పప్పు గింజలు అయితే వేయలేదండి. అలా క్వాంటిటీ తీసుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూడండి పప్పు ఎంత చక్కగా ఉందో. మనం చింతపండు వేయలేదు, టమాటా కూడా వేయలేదు. కొంచెం ఆకుకూరతోటి పప్పు అనేది పులుపు టేస్ట్ అంతా బాగా సరిపోయింది.